అందరికీ నమస్కారం. మేము మాద్రి గ్రామం నుండి మాద్రి గ్రామం నుండి sarpach అభ్యర్థిగా మా అన్న అండ్ మా వదిన స్వప్న బాబు ఇద్దరు brs పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. మాకు ఓటేసి గెలిపిస్తే మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి ఉంటామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. ఊర్లో చాలా మటు చాలా పనులు ఉన్నాయి. చాలా చాలా రోజుల నుండి మేము చిన్న ఉన్నప్పటి నుంచి కూడా గ్రామ పంచాయతీ ఒకటే ఉంది. అది ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు. మేము కొత్త గ్రామ పంచాయతీ కూడా కడతామని చెప్పేసి హామీ ఇచ్చినాము. ఊర్లో మోరీల పనులు చాలా ఉన్నాయి. మోరీ కాలువలు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు లేవు. ఒక పెద్ద గుంత ఉన్నది, అక్కడ వాటర్ నుండి లాస్ట్ ఇయర్ ఒక బాబు కూడా చనిపోయిండు. అసలు ఇద్దరు చనిపోయారు, సారీ ఇద్దరు చనిపోయారు. అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా సరే పైనుంచి కింది వరకు కూడా ఏ స్థాయిలో కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజలలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కటి చేయాలని మేము అనుకుంటున్నాము. మిమ్మల్ని మా మనస్ఫూర్తిగా మీ అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపించగలరని మేము మీతో కలిసి ఉంటాము. మీకు అందుబాటులో twenty four into seven any time అయినా సరే మేము మీకు అందుబాటులో ఉంటాం. ఒక్క ఫోన్ చేస్తే ఎటువంటి పని అయినా సరే చేసి పెట్టాలని చెప్పేసి మేము అందరం కలిసి అందరం కూడా ఫుట్బాల్ గుర్తు నుంచి brs పార్టీ నుంచి నిలబడ్డాం. మా గుర్తు వచ్చేసి ఫుట్బాల్. మాకు ఓటు, మీ అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపించగలరని మా యొక్క మనవి.